అందరికీ నమస్కారం. Welcome to Shakti Yoga Nilaya. నా పేరు కవిత, నేను యోగా అండ్ మైండ్ఫుల్నెస్ ట్రైనర్. ఈరోజు నేను ఒక ఇంపార్టెంట్ టాపిక్తో మీ ముందుకు వచ్చాను. అదేంటంటే ప్రతి ఒక్కరికి చాలా ఇంపార్టెంట్, మన బాడీలో వైటల్ రోల్ని ప్లే చేస్తుంది. ఒకవేళ అది కనుక లేకపోతే మనం బ్రతికి కూడా ఉండలేము. అదే ప్రాణ. మనము శ్వాస, గాలి బయట ఉంటే గాలి అంటాము. అదే మనం నోస్ నుంచి, మన ముక్కులో నుంచి లోపలికి తీసుకుంటే శ్వాసక్రియ అంటాం, శ్వాస అంటాము. అదే కనుక మన బాడీలోకి వెళ్తే అది ప్రాణాగా కన్వర్ట్ అవుతుంది. అలాంటి ప్రాణ మన బాడీలో వైటల్ రోల్ ప్లే చేస్తుంది. ఆ ప్రాణ కనుక లేకపోతే మన బాడీ నిర్జీవం అయిపోతుంది అనమాట. ఆ ప్రాణ మన బాడీలోకి వెళ్ళిన తర్వాత 5 పార్ట్స్ లాగా డివైడ్ అయ్యి ఒక్కొక్క పార్ట్కి ఒక్కొక్క ఇంపార్టెన్స్ ఉంటుంది. అండ్ ఒక్కొక్క ప్రాణ ఒక్కొక్క రోల్ని ప్లే చేస్తుంది మన బాడీలో. అవి ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఫస్ట్ వన్ వచ్చేసి ప్రాణ, సెకండ్ వన్ వచ్చేసి అపాన, థర్డ్ వన్ వచ్చేసి సమాన, ఫోర్త్ వన్ వచ్చేసి ఉదాన, ఫిఫ్త్ వన్ వచ్చేసి వ్యాన. ఫస్ట్ ప్రాణ గురించి తెలుసుకుందాము. ప్రాణ అంటే మన బాడీలో చాలా చాలా ఇంపార్టెంట్ రోల్ అన్నమాట. అది లేకపోతే కంప్లీట్గా మన బాడీయే నిర్జీవం అయిపోతుంది. ఫస్ట్ మెయిన్ రోల్ అది ఎక్కడి నుంచి, త్రోట్ నుంచి రిబ్స్ వరకు ఉంటుంది. అండ్ అప్వర్డ్ డైరెక్షన్లో వర్క్ చేస్తుంది. అంటే కింద నుంచి పైకి, అంటే పైకి వెళ్ళే దిశగా వర్క్ చేస్తుంది అనమాట. అండ్ ఈ ప్రాణ వచ్చేసి మన lungs and heart, blood circulation ఇవన్నీ ప్రాపర్గా వర్క్ చేయడానికి హెల్ప్ చేస్తుంది. ప్రాణ కనుక ప్రాపర్గా వర్క్ చేస్తే మనకి లైఫ్ టైం మొత్తం హార్ట్లో కానీ లంగ్స్లో కానీ ఎలాంటి ప్రాబ్లం రాదు, హెల్దీగా ఉంటుందన్నమాట. ఒకవేళ ప్రాణాలో కనుక ఇంబ్యాలెన్స్ అవుతే మనకు మన లంగ్స్లో లంగ్స్ రిలేటెడ్ ఇష్యూస్, అంటే మనకు కొందరికి కఫ్ కానీ మామూలుగా అంటే సీరియస్ సివియర్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి కదా, స్లోగా హార్ట్ రిలేటెడ్ ఇష్యూస్ కానీ బ్లడ్ ప్యూరిఫికేషన్ ప్రాపర్గా జరగకపోవడం లాంటివి ప్రాణ వల్ల, ప్రాణ ఇంబ్యాలెన్స్ వల్ల వస్తుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఆపాన. ఆపాన వాయు అంటే ఇది నావెల్కి, మన నాభి నుంచి కిందకి మన విసర్జక వ్యవస్థ వరకు వర్క్ చేయడానికి ఆపాన వాయువు చాలా చాలా హెల్ప్ చేస్తుంది. ఆపాన వాయువు ఏంటి అంటే లోవర్ అబ్డామిన్, నావెల్ నుంచి కిందకి మనకు కిడ్నీస్ కానీ, తర్వాత బోవెల్స్, తర్వాత మనకి విసర్జక వ్యవస్థ వర్క్ చేయడానికి ఆపాన వాయువు హెల్ప్ చేస్తుంది అనమాట. అవేంటంటే మెయిన్గా ఆపాన వాయువు వర్క్ చేయడానికి మనకి యూరిన్ పాస్ చేయడం కానీ, మనం స్టూల్ వెళ్ళడం కానీ, తర్వాత జెంట్స్ అయితే స్పర్మ్ ప్రాపర్గా రిలీజ్ అవ్వడానికి, తర్వాత లేడీస్ అయితే ఎగ్ రిలీజ్ కూడా ప్రాపర్గా అవ్వడానికి, తర్వాత ఉమెన్ ఎప్పుడైతే డెలివరీ టైంలో అపాన వాయువు అనేది ప్రాపర్గా వర్క్ చేస్తుందో అప్పుడు డెలివరీ అనేది కూడా చాలా బాగా జరుగుతుంది. ఒకవేళ అపాన వాయువు ఏంటంటే డౌన్వర్డ్ డైరెక్షన్లో వర్క్ చేస్తుంది. మనం ఇందాక తెలుసుకున్నాము, ప్రాణ అప్వర్డ్ వర్క్ చేస్తే అపాన కిందకి వర్క్ చేస్తుంది అనమాట. ఒకవేళ అపానాలో కనుక ఇంబ్యాలెన్స్ వస్తే మన బాడీలో అంటే హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్ మనకి ఏమంటారు, కొందరికి కాన్స్టిపేషన్ ప్రాబ్లం కానీ, ఊరికే గ్యాస్ట్రిక్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ కానీ, తర్వాత పైల్స్ అలాంటివి కానీ, తర్వాత ఉమెన్కి అయితే మెన్స్ట్రేషన్ సైకిల్ డిస్టర్బ్ అవ్వడం, మెన్కి అయితే మామూలుగా స్పర్మ్ కౌంట్ అలాంటివి కూడా డిస్టర్బ్ అవ్వడం అనేది జరుగుతుంది అనమాట. నెక్స్ట్ ఏంటంటే సమాన వాయువు. సమాన వాయువు ఏంటంటే రిబ్స్ నుంచి మన నాభికి రెండింటి మధ్యన ఉంటుంది. అది మనకి ప్రాణాన్ని అండ్ అపానాన్ని రెండింటిని బ్యాలెన్స్ చేస్తుంది అనమాట. సో సమాన వాయువు యొక్క మెయిన్ వర్క్ ఏంటంటే మన డైజెస్టివ్ సిస్టమ్ ప్రాపర్గా వర్క్ చేయడానికి హెల్ప్ చేస్తుంది. మనం తీసుకున్న ఫుడ్ని డైజెస్ట్ చేసి తర్వాత ఆ న్యూట్రియంట్స్ని బాడీకి మొత్తం స్ప్రెడ్ అవ్వడానికి సమాన వాయువు వర్క్ చేస్తుంది. ఒకవేళ సమాన వాయువు కనుక ఇంబ్యాలెన్స్ అవుతే మనం తీసుకున్న ఫుడ్ ప్రాపర్గా డైజెస్ట్ అవ్వకపోవడం, తర్వాత మన బాడీలో టాక్సిన్స్ ఏర్పడడం, డైజెషన్ ఎప్పుడైతే ప్రాపర్గా అవ్వదో అప్పుడు మన డైజెస్టివ్ సిస్టమ్ అనేది అంటే దాంట్లో నుంచి వచ్చేదంతా కూడా మనకి ప్రాపర్ న్యూట్రియంట్స్ రాకుండా మన బాడీకి టాక్సిన్స్ అనేవి, మన బాడీలో టాక్సిన్స్ అనేవి ఏర్పడతాయి అన్నమాట. సో సమాన వాయువు వల్ల మనకి ఇంబ్యాలెన్స్ వల్ల మనకి ఎసిడిక్ నేచర్ కానీ, అల్సర్స్ కానీ, తర్వాత ఇండైజెషన్ ఇలాంటివి ఏర్పడతాయి. నెక్స్ట్ వచ్చేసి ఉదాన వాయువు. ఉదాన వాయువు మనకి అప్వర్డ్ నెక్ నుంచి హెడ్ రీజియన్, తర్వాత హ్యాండ్స్కి, లెగ్స్కి, ఓకే, లెగ్స్కి స్ప్రెడ్ అయి ఉంటుంది. ఉదాన వాయువు ఏం చేస్తుందంటే మన కర్మేంద్రియాలు అంటే జస్ట్ హ్యాండ్స్ వర్క్ చేయడానికి అండ్ నెక్ రిలేటెడ్ మనం రొటేట్ చేయడానికి అలాంటివి చేయడానికి, అలాగే intellectual levels, brain and nerve system work చేయడానికి, బ్రెయిన్ నుంచి వచ్చే జరిగే సెన్సేషన్స్ అన్ని కూడా ఉదాన వాయువు చూసుకుంటుంది. ఇంటలెక్చువల్ లెవెల్స్ కూడా ప్రాపర్గా ఉండడానికి ఉదాన వాయువు హెల్ప్ చేస్తుంది. ఒకవేళ ఉదాన వాయువు కనుక ఇంబ్యాలెన్స్ అవుతే మనము థింక్ చేసే కెపాసిటీ తగ్గిపోతుంది. అలాగే మనకి స్పీచ్ కూడా ప్రాపర్గా వర్క్ చేయదు, థైరాయిడ్ రిలేటెడ్ ఆర్గన్ కూడా ప్రాపర్గా వర్క్ చేయదు అనమాట. నెక్స్ట్ వచ్చేసి వ్యాన. వ్యాన అనేది కంప్లీట్గా బాడీ మొత్తం స్ప్రెడ్ అయి ఉంటుంది. అది ఏంటంటే అనేది కంప్లీట్గా మన బాడీ మొత్తం స్ప్రెడ్ అయి ఉంటుంది. అది మన బాడీలో ఉండే మజిల్ మూమెంట్ ప్రాపర్గా వర్క్ చేయడానికి వ్యానా హెల్ప్ చేస్తుంది. హ్యాండ్ మూమెంట్ మనం ఎక్కడైనా వంగాలన్నా చేయాలన్నా మూమెంట్ ఇవ్వాలన్నా కూడా వ్యానా బాడీ మొత్తం స్ప్రెడ్ అయి ఉంటుంది. అలాగే అన్ని ఆర్గాన్స్ని కూడా వ్యానా బ్యాలెన్స్ చేస్తుంది అనమాట. ఒకవేళ వ్యానాలో కనుక ఇంబ్యాలెన్స్ వస్తే మన బాడీ అండ్ మైండ్ ఒకదానికొకటి కోఆర్డినేట్ చేసుకోవు. ఓకే, ఇవి అండి బ్రీఫ్గా పంచప్రాణాస్ గురించి. పంచప్రాణాస్ ఇంబ్యాలెన్స్ అవ్వకుండా ఉండడానికి మనకి యోగాలో చాలా ఆసనాస్ ఉన్నాయి. అలాగే మనం చేసే ప్రాణాయామాస్ కానీ, బంధాస్ కానీ, ముద్రాస్ కానీ ఇవన్నీ చాలా చాలా హెల్ప్ చేస్తాయి మన బాడీ ఇంబ్యాలెన్స్ అవ్వకుండా ఉండడానికి. సో యోగాని మనము మన లైఫ్కి అడాప్ట్ చేసుకోవడం వల్ల పంచ ప్రాణాస్ మన బాడీలో ప్రాపర్గా వర్క్ అయ్యి మనం హెల్త్ రిలేటెడ్ ఏ ఇష్యూ రాకుండా కూడా మనని మనం కాపాడుకోవచ్చు. అంటే హాస్పిటల్కి వెళ్ళకుండా మనం హెల్తీగా ఉండడానికి యోగా అనేది మనకి చాలా హెల్ప్ చేస్తుంది. సో యోగాని మీ లైఫ్లో ఒక పార్ట్ లాగా అడాప్ట్ చేసుకోండి. తర్వాత మీరు హెల్తీగా ఉండండి. మీకు చాలా చాలా హెల్ప్ అవుతుంది యోగా వల్ల. Thank you very much అందరికీ. ఇది మీకు చాలా వరకు హెల్ప్ అయిందని నేను అనుకుంటున్నాను. ప్లీజ్ మీకు కనుక ఈ కంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి అండ్ లైక్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఆసనాస్ రూపంలో కానీ, ప్రాణాయామాస్ రూపంలో కానీ, ఆ లైఫ్ స్టైల్ చేంజెస్ రిలేటెడ్ కానీ ఏదైనా సరే నేను మీకు హెల్ప్ చేయడానికి ఆల్వేస్ రెడీగా ఉంటాను.